Hi friends, welcome to my channel. ఈరోజు అప్డేట్ ఏంటంటే, జాబ్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి ఒక కొత్త పథకం అయితే అమలైంది ఫ్రెండ్స్. ఈ పథకం కింద ప్రతి ఒక్కరూ లబ్ధి పొందేదానికి అవకాశం అయితే ఉంది. అదేంటో నేను చెప్తాను ఫ్రెండ్స్. ఈ పథకాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇలాంటి అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీ లైకే మాకు బూస్టప్ అండి. సరే, ఇంక మనం మ్యాటర్లోకి వెళ్ళే ముందు ఇంకొక విషయం ఏంటంటే, ఈ మ్యాటర్ని పూర్తిగా మీరు వినగలిగిన చూడగలిగిన మీకు పూర్తిగా అయితే మీకు ఉపయోగపడుతుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా దీన్ని పూర్తిగా వినండి, చూడండి. ఇక మనం మ్యాటర్లోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. జాబ్ కార్డు ఉన్న వారికి కోసం కొత్త పథకం అయితే ఈ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. అదేమంటే తెలుసుకుందాం ఫ్రెండ్స్. మనం టీడీపీ సం సంకీర్ణ ప్రభుత్వం ఉపాధి హామీ పథకం కింద జాబ్ కార్డు హోల్డర్లకు కోసం కొత్త పథకాన్ని ప్రవేశపెట్టింది ఫ్రెండ్స్. ఈ చొరవ ఈ చొరవ గ్రామీణ జీవనోపాధి మద్దతు ఇవ్వడానికి మరియు స్థానిక కమ్యూనిటీలలో ఉపాధి అవకాశాలు అందించడం ద్వారా వలసలను తగ్గించడానికి రూపొందించడానికి ఈ పథకం మరియు దాని ప్రయోజనాల యొక్క అవసరాల కోసం ఇక్కడ ఉంటుంది ఫ్రెండ్స్. జాబ్ కార్డు హోల్డర్స్ కోసం కొత్త పథకం ముఖ్య లక్షణాలు కూడా మనం తెలుసుకుందాం. రాయితీతో కూడిన నిర్మాణం, పశువులు, గొర్రెలు, మేకలు, కోళ్ల షెడ్లు నిర్మాణానికి ప్రభుత్వం సబ్సిడీ ఇస్తుంది. పశువుల షెడ్లకు తొంభై శాతం సబ్సిడీ, పశువులు మరియు పౌల్ట్రీ షెడ్లు డెబ్బై శాతం సబ్సిడీ ఇస్తుంది ఫ్రెండ్స్. ఉపాధి అర్హతలు ఏంటంటే, ఉపాధి హామీ పథకం జాబ్ కార్డు ఉన్న వాళ్ళకి తప్పనిసరిగా ఈ హామీ పథకం కింద యాక్టివ్ జాబ్ కార్డు అయితే ఉండాలి ఫ్రెండ్స్. చిన్న మరియు సన్నకారు రైతులకు ఎస్సీ, ఎస్టీ మరియు సంచార వర్గాల ప్రాధాన్యత ఇవ్వబడుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఎలా దరఖాస్తు చేసుకోవాలో కూడా నేను ఇప్పుడు చెప్తాను ఫ్రెండ్స్. స్థానిక వెటనరీ అధికారిని సంప్రదించండి. అర్హులైన లబ్ధిదారులు తమ దరఖాస్తులను సమర్పించడానికి సమీపంలోని వెటన వెటనరీ అధికారిని సంప్రదించాలి. డాక్యుమెంటేషన్ దరఖాస్తు చేసేటప్పుడు మీ ఉపాధి హామీ పథకం జాబ్ కార్డు మరియు ఇతర అవసరమైన పత్రాలు ఉన్నాయని నిర్ధారించుకోండి. లాభాలు కూడా ఏంటో మనం తెలుసుకుందామండి. స్థానిక ఉపాధి గ్రామీణ ప్రజలు పట్టణ ప్రాంతాలకు వలస వెళ్ళే అవసరాన్ని తగ్గించడం, దీని యొక్క దీని ద్వారా స్థానిక ఉపాధి అవకాశాలను అందించడం ఈ పథకం ఒక లక్ష్యం.
రైతులకు మద్దతు మద్దతుగా షెడ్ల నిర్మాణానికి సబ్సిడీ ఇవ్వడం ద్వారా ఈ పథకం రైతులకు వారి పశువులను మరియు కోళ్లను కాపాడుకోవడంలో, వారి ఆదాయాన్ని పెంచడంలో తోడ్పడుతుంది. గ్రామ అభివృద్ధి కోసం పశువులు మరియు కోళ్ల పెంపకాన్ని మౌలిక సదుపాయాలు మెరుగుపరచడం ద్వారా కూడా స్థిరమైన గ్రామీణ అభివృద్ధి కూడా ప్రోత్సహిస్తుంది. దీని గురించి కూడా చర్యలు ఏంటో కూడా తెలుసుకుందాం ఫ్రెండ్స్. అర్హతను తనిఖీ చేయడం, మీకు సక్రియ ఉపాధి హామీ పథకం జాబ్ కార్డు ఉందని ధృవీకరించుకోండి. ఉందో లేదో తెలుసుకొని, అది యాక్టివ్లో ఉందో లేదో తెలుసుకోండి. తర్వాత పత్రాలను అన్నీ సిద్ధం చేసుకోండి. వర్తిస్తే చిన్న లేదా సన్నకారు రైతులను రుజువుతో సహా అవసరమైన పత్రాలు సేకరించుకోండి. తక్షణమే ఈ పథకానికి, ఈ ప్రయోజనకరమైన ప్రయో పథకం ప్రయోజనాన్ని పొందడానికి మీ స్థానిక వెటర్నరీ అధికారి సంప్రదించండి మరియు వీలైనంత త్వరగా ఈ దరఖాస్తు సమర్పించుకోండి. ఇది అంతేకాకుండా మీ గ్రామీణలో ఉన్నటువంటి ఉపాధి హామీ పథకం కింద ఎవరైతే ఉంటారో వాళ్ళని కూడా సంప్రదించి ఈ పథకం ద్వారా కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. ఎందుకంటే ఉపాధి హామీ పథకం ద్వారానే కాబట్టి ఆ నిధులు సేకరి సేకరించబడతాయి, సేకరిస్తారు. ఆ ఉపాధి హామీ పథకం నుంచి మన డబ్బులు మన ఖాతా పడతాయి కాబట్టి వాళ్ళ ద్వారా కూడా దీన్ని దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ ప్రయోజనాన్ని అయితే ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. ఈ పథకాన్ని మీరు త్వరగా పొందవచ్చు. కాబట్టి ఇప్పటికైనా మీరు ఈ ఈ పథకం ద్వారా దరఖాస్తు చేసుకోవాలనుకుంటే వెంటనే ఈ దగ్గరలో ఉన్న మీ దగ్గరలో ఉన్నటువంటి వెటనరీ అధికారులను కానీ లేదా ఉపాధి హామీ అధికారులైనా కానీ సంప్రదించవచ్చు. వాళ్ళు సంప్రదిస్తే పూర్తి వివరాలు అయితే మీకు ఇస్తారు ఫ్రెండ్స్. దానికి కావాల్సిన డాక్యుమెంట్స్ కూడా పూర్తి వివరాలు అయితే వాళ్ళు చెప్తారు ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈరోజు సమాచారం. దీంట్లో మీకు ఉపయోగపడే ఖచ్చితంగా మ్యాటర్ అయితే ఉంది ఫ్రెండ్స్. కాబట్టి నా వీడియోకి, నా మ్యాటర్కి లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ మహేష్. Bye friends.